Hello buddies, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu Info Buddies. మీరు ఇంట్రెస్టింగ్ నాలెడ్జ్ వీడియోస్ కోసం సెర్చ్ చేస్తున్నారా? అయితే ఈ ఛానల్ మీకోసమే. స్టార్ట్ చేసే ముందు మీరు గనక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇవాళ మనం సంక్రాంతి పండుగ కోసం తెలుసుకుందాం. సంక్రాంతి వస్తే నాకు ముందుగా గుర్తొచ్చేది పండుగ కాదు, ఒక చిన్న శబ్దం. ఇంటి బయట నుంచి వినిపించే ఆ హడావడి శబ్దం. ఎవరో నీళ్లు చల్లినట్టు, ఎవరో తలుపులు తెరిచినట్టు, ఎవరో నవ్వుతూ మాట్లాడుతున్నట్టు. నిద్ర పూర్తిగా పోవకముందే మనసు మాత్రం మేల్కొంటుంది. ఆ శబ్దాలన్నీ కలిసి మనసుకు చెప్తాయి, ఇవాళ ఏదో ప్రత్యేకమైన రోజు అని. బయటికి వచ్చి చూస్తే చలిగాలి మెల్లగా ముఖాన్ని తాకుతుంది. గాలిలో ఓ ప్రత్యేకమైన వాసన ఉంటుంది. పూల వాసన, పొయ్యి మంటల వాసన, తాజా నీళ్ల వాసన. ఆకాశం ఇంకా పూర్తిగా తెల్లబడలేదు, కానీ దూరంగా సూర్యుడి వెలుగు అంచుల నుంచి నేల మీదకి దిగుతూ ఉంటుంది. ఇంటి ముందు రంగురంగుల ముగ్గు, ప్రతి గీత కూడా ప్రేమతో వేసినట్టే ఉంటుంది. గిన్నెల్లో గొబ్బెమ్మలు, అమ్మ చేతిలో పూలు. అప్పుడు నాకు అనిపిస్తుంది ఈరోజు నిజంగానే ప్రత్యేకమైన రోజు అని. చిన్నప్పుడు నాకు ఇవన్నీ కనిపించేవి, కానీ అర్థం అవ్వలేదు. అసలు ఎందుకు ఈ పండగ జరుపుకుంటాం, ఎప్పుడు నుంచి మొదలయ్యింది, ఎందుకు అందరూ ఇంతగా జరుపుకుంటారు అని. అప్పుడు ఎవరూ కూర్చుని వివరంగా చెప్పలేదు. కానీ ఇప్పుడు ఆ సమాధానాలు మన జీవితంలోనే కనిపిస్తున్నాయి. చాలా కాలం క్రితం మన వాళ్ళు ప్రకృతితో కలిసి జీవించేవాళ్ళు. గడియారాలు లేవు, క్యాలెండర్లు లేవు. ప్రకృతిలో మార్పులు మాత్రం తప్పకుండా కనిపించేవి. వర్షాలు పడితే పంటలు, పంటలు ఉంటే ఆనందం, పంటలు లేకపోతే జీవితం ఆగిపోయినట్టే. అందుకే ఆ రోజుల్లో సూర్యుడు ఎటు కదులుతున్నాడు, రోజులు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా అన్నది చాలా ముఖ్యమైన విషయం. ఒక సమయంలో చలి తగ్గడం మొదలయ్యింది. పొద్దు త్వరగా వచ్చేది. రోజులు కొంచెం పొడవుగా మారాయి. మన పూర్వీకులు గమనించారు, సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి వచ్చాడని. ఈ మార్పు వాళ్ళకి ఒక ఆశ లాంటిది. అందుకే దీనికి మకర సంక్రమణం అని పేరు పెట్టారు. ఆ రోజే సంక్రాంతి అయ్యింది. సంక్రాంతి అంటే ఒక రోజు పండుగ కాదు, 3 రోజుల జీవితం. మొదటి రోజు భోగి. భోగి అంటే పాత వస్తువులు మాత్రమే కాదు, పాత బాధలు కూడా వదిలేయడం. ఇంట్లో పనికిరాని వస్తువులు, విరిగిపోయినవి, వాడకం లేనివి అన్నీ బయటికి వస్తాయి. మంటల్లో వేస్తారు. ఆ మంటలు వేడిగా ఉంటాయి, కానీ ఆ వేడిలో మన మనసు మాత్రం తేలిక అవుతుంది. పిల్లలు ఆ మంటల చుట్టూ తిరుగుతూ ఆడుకుంటారు. పెద్దవాళ్ళు పాత పాటలు పాడుతారు.
ఆ రోజు ఇంట్లో ఏదో కొత్త శక్తి వచ్చినట్టే ఉంటుంది. తరువాత వచ్చే రోజు పెద్ద సంక్రాంతి. ఇదే అసలు పండగ రోజు. పొద్దున్నే లేచి స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యమిస్తాం. అమ్మమ్మ ఎప్పుడూ చెప్పేది, సంక్రాంతి రోజు మనం ఎలా మొదలు పెడతామో ఏడాది అంతా అలాగే ఉంటుంది అని. ఇంటి ముందు వేసే ముగ్గు కేవలం అందం కోసం కాదు, మంచి మనసుతో ఇంట్లోకి అడుగు పెట్టమని పిలిచే గుర్తు. గొబ్బెమ్మలు పెట్టడం భూమిని గుర్తు చేసుకోవడం. పశువులకు పూజ చేయడం అంటే మన జీవితానికి తోడుగా ఉన్న జీవులకు కృతజ్ఞత చెప్పడం. ఇంట్లో అమ్మ చేసే వంటలు పంటలు పండించిన భూమికి చేసే చిన్న పండగ. సంక్రాంతి అంటే పూజలు మాత్రమే కాదు, వంటలు మాత్రమే కాదు, మన జీవితంలో ఉన్న ప్రతి మంచి దానికి ఒక్కసారి ధన్యవాదం చెప్పే రోజు. సంక్రాంతి రోజున మనకంటే ముందు వెళ్ళిపోయిన మన పెద్దవాళ్లను గుర్తు చేసుకోవడం, వారికి నైవేద్యం పెట్టడం, వారి ఆశీర్వాదం మన జీవితం మీద ఉండాలని కోరుకోవడం, ఇది మన తెలుగు వాళ్ళ ఆనవాయితీ. తరువాత వచ్చే రోజు కనుమ. కనుమ అంటే రైతు పండుగ. ఆ రోజు ఆవులు, ఎద్దులు చక్కగా అలంకరించబడతాయి. వాటిని చూస్తే మనకి కూడా గర్వంగా అనిపిస్తుంది. మన కష్టంలో వాళ్ళు భాగమే అని గుర్తు చేసే రోజు అది. సంక్రాంతి అనగానే ఇంటికి కొత్త బట్టలు, ముగ్గులు, అరిసెలు గుర్తొస్తాయి. కానీ చాలామందికి తెలియని ఒక అందమైన పరంపర ఉంది. అదే Haridasu. చిన్నప్పుడు సంక్రాంతి రోజుల్లో గోవిందా గోవిందా అనే శబ్దం వినిపిస్తూ ఉండేది. అది హరిదాసుది. సంక్రాంతి వచ్చిందని ముందుగా చెప్పే దేవుడు లాంటి వాడు. Haridasu అంటే కేవలం పాటలు పాడే వ్యక్తి కాదు, అతనికి ఒక పెద్ద చరిత్ర ఉంది. చాలా కాలం క్రితం భక్తి మార్గంలో నడిచిన వారు ఊరూరు తిరుగుతూ విష్ణు, నారాయణ, గోవింద మహిమలు పాడుతూ ప్రజలకు ధర్మం, భక్తి గురించి చెప్పేవారు. అలాంటి వారినే హరిదాసులు అని పిలిచేవారు. సంక్రాంతికి Haridasu ఎందుకు వస్తాడు అంటే, సంక్రాంతి అంటే కొత్త ఆరంభం. పంటలు పండాయి, సూర్యుడు ఉత్తరాయణంలోకి వచ్చాడు. ఈ శుభ సమయంలో ఇంటికి ముందుగా భగవంతుడి పేరు వినిపిస్తే ఆ ఇల్లు పుణ్యం పొందుతుంది అని మన పెద్దవాళ్ళు నమ్మారు. అందుకే Haridasu సంక్రాంతి టైంలో ఊరు మొత్తం తిరుగుతూ భగవంతుడి కీర్తనలు పాడుతాడు. Haridasu వేసుకున్న వేషమే ఒక అందం. తల మీద రంగుల పగడి, ఒళ్ళు మీద విభూది, కుంకుమ, చేతిలో చిప్పలు, ఇంకొక చేతిలో జోల. అతని వెనుక ఒక గోవు, ఒక కుక్క ఉండడం కూడా ఒక ప్రత్యేక పరంపర. గోవు అంటే ధర్మం, కుక్క అంటే నమ్మకం అని అర్థం. Haridasu పాట పాడుతుంటే అది పాటలా కాదు, అది ఒక ఆశీర్వాదంలా ఉంటుంది. అలా పాడుతుంటే అమ్మ వెంటనే బియ్యం, పప్పు, డబ్బులు తెచ్చి హరిదాసుకు ఇస్తుంది. అది దానం కోసమో పుణ్యం కోసమో కాదు, అది మన ఇంటికి వచ్చి మంచి మాటలు చెప్పినందుకు మన హృదయంతో ఇచ్చే గౌరవం. భగవంతుడి నామం ద్వారా మన ఇంట్లో మంచి శక్తిని నింపుతాడు Haridasu.
అతనికి ఒక మైక్ లేదు, స్టేజ్ లేదు, లైట్స్ లేదు, కానీ ఊరు మొత్తం అతని పాటకు ద్వారాలు తెరుస్తుంది. అందుకే మన పెద్దవాళ్ళు చెప్పారు, సంక్రాంతి రోజు Haridasu పాట వినకపోతే ఆ పండగ పూర్తి కాదు అని. ఈ ఒక్క పరంపరలో మన తెలుగువారి సంస్కృతి మొత్తం కనిపిస్తుంది. సంక్రాంతి రోజు పొద్దున్నే ఊరు మొత్తంలో ఒక సందడి నిద్రలేచింది అనిపిస్తుంది. ఇంటి ముందు ముగ్గు అయిపోయాక ఆ రంగుల మధ్య నుంచి పండగ మొదలవుతుంది. ఆకలి కన్నా ముందు ఊరి చివరలో కోడిపందాలు స్టార్ట్ అవుతాయి. అది కేవలం ఆట కాదు, ఊరు మొత్తం ఒకటే చోటులో కలిసి నవ్వుకుంటూ చూసే ఒక సంబరం. పెద్దవాళ్ళు పక్కన నిలబడి పాత కథలు గుర్తు చేసుకుంటారు. పిల్లలు మాత్రం కన్నులు పెద్దగా చేసి చూస్తారు. గెలుపు కోసం కాదు అక్కడ, సంతోషం కోసం అందరూ చేరుతారు. మధ్యలో వీధి వీధిలో ముగ్గుల పోటీలు జరుగుతాయి. అక్కడ వాళ్ళు రంగులు చేతిలో పెట్టుకుని ఒకరి ముగ్గుని ఒకరు చూసి నవ్వుతారు. ప్రతి ముగ్గులో కేవలం డిజైన్ కాదు, పండగ అందం, ఇంటి ప్రేమ కనిపిస్తుంది. సాయంత్రం అవ్వగానే ఊరిలో స్టేజ్ డ్రామాలు, వీధి నాటకాలు, అందరూ చుట్టూ చేరుతారు. ఒక నాటకంలో ఊరి బాధ, సంతోషం, కలలు అన్నీ కనిపిస్తాయి. ఈ రోజుల్లో ఫోన్స్ పక్కన పెట్టి స్క్రీన్స్ కన్నా ముందు ముఖాల్లో నవ్వులు కనిపిస్తాయి. మనుషులు మనుషులతో కలిసే రోజు ఇదే. అందుకే సంక్రాంతి అంటే కేవలం పండగ కాదు, ఊరిని ఒకటే కుటుంబంలా చేసే ఒక గుర్తు. సంక్రాంతి అంటే ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది, అదే చుట్టాలు. పండక్కి వారం రోజుల ముందే అమ్మమ్మ ఇంట్లో ఓ చిన్న యుద్ధం మొదలవుతుంది. మేడలు ఊడ్చటం, అల్మారాలు సర్దడం, పాత దుప్పట్లు బయటకు తీయడం, ఎవరు ఎప్పుడు వస్తారో తెలియదు అనే ఒక్క మాటతో అన్నీ సిద్ధమవుతాయి. రకరకాల పిండి వంటలు చేస్తారు. బస్టాండ్ పికప్లు, ఒక్కొక్క ఆటో ఆగుతుంటే హృదయం ముందే పరిగెడుతుంది. బ్యాగులు ఇంట్లో పడతాయి. అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మావయ్య వాళ్ళ ఫ్యామిలీ, పెద్దమ్మలు, అత్తయ్యలు అందరూ ఒక్కొక్కరుగా లోపలికి వస్తూ ఉంటే ఇల్లు చిన్నదైపోతుంది. మధ్యాహ్నం అవ్వగానే అందరూ కలిసి అరటి ఆకుల మీద భోజనం చేయడం, ఎవరు ఎంత తిన్నారన్న లెక్క ఉండదు, ఇంకా వేసుకో అనే మాటే లెక్క. నవ్వులు, మాటలు, అది పండగ భోజనం కాదు, అది కుటుంబం. ఆ 4 రోజులు జీవితం నెమ్మదిస్తుంది. గడియారం మోగినా ఎవ్వరూ పట్టించుకోరు. ఉదయం అందరూ కలిసి టెంపుల్కి, సాయంత్రం సినిమా ప్లాన్, బీచ్ ప్లాన్, రాత్రి అయితే ఎగ్జిబిషన్. పిల్లలకు బెలూన్లు, పెద్దవాళ్లకు పాత రోజులు గుర్తొస్తాయి. అందరూ కలిసి నడుస్తూ ఫోటోలు, సరదా, చిలిపి మాటలు, ఎన్ని రోజులుగా మాట్లాడని వాళ్ళు అక్కడ మళ్ళీ దగ్గరవుతారు. అలా రోజులు తెలియకుండానే పరిగెత్తిపోతాయి. పండుగ అయిపోయాక చుట్టాలు వెళ్ళే రోజు వస్తుంది. బ్యాగులు మళ్ళీ గుమ్మం దగ్గరికి వస్తాయి. అమ్మమ్మ గేట్ దగ్గర నిలబడి చూస్తుంటే మాటలు రావు. మనసు చెప్పేది ఒక్కటే, సంక్రాంతి అంటే ఇదే. అందుకే సంక్రాంతి అనేది ఒక పండగ కాదు, ఒక తేదీ కాదు, మన జీవితం, మన ఊరు, మన మూలాలు. ఇదే మన సంక్రాంతి కథ.
ఈ వీడియో చూస్తూ మీ అమ్మమ్మ గారిల్లు, మీ నానమ్మ గారిల్లు, మీ ఊరు, మీ చిన్నప్పటి సంక్రాంతి రోజులు గుర్తొస్తే ఈ కథ మీది కూడా. ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి మన ఈ కథని షేర్ చేయండి. మీ సంక్రాంతి జ్ఞాపకాన్ని కామెంట్లో చెప్పండి. ఇలాంటి మన కథలు మళ్ళీ మళ్ళీ వినాలంటే తెలుగు ఇన్ఫో బడ్డీస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇది కేవలం వీడియో కాదు, ఇది మన సంక్రాంతి కథ. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you for watching.